ఎందుకు అసలు భగవంతుని కథ చెప్పుకోవాలి? అవునా? ఎన్నో పనులు ఉన్నాయి భారతదేశం మీద, ఇంటికాడ కూడా ఎన్నో పనులు ఉన్నాయి. భగవంతుని కథ ఎందుకు చెప్పుకోవాలి? రమ్మంటే ఎంతోమందిని మనం పిలిచాం, ఇక్కడ చాలా కొంతమంది మాత్రమే వచ్చిండ్రు. బాగాసార్లు అనుమానం వస్తుంటుంది, అసలు ఎందుకు పరమాత్మని కథ చెప్పుకోవాలి? ఒక చిన్న కథ చెప్తాను. ఒకసారి ఇట్లనే ఒక పెద్ద మనిషి రైల్లో పోతుండు. రైల్లో పోకుండా పోకుండా అతని పర్సు రైల్లో పోయింది. పర్సు రైల్లో పోయిన తర్వాత ఆ పర్సును వెతుక్కుంటా ముందరికి వచ్చిండు. కొంత దూరం వచ్చిన తర్వాత ఒక పిల్లగాడు చెప్పిండు, పర్సు నాకు దొరికింది తాత అని. మరి నా పర్సు నాకు ఇయ్యి అంటే, పర్సు దొరికింది కరెక్టే, నీదని ఎట్లా తెలుస్తుంది నాకు? నాకు పర్సు దొరికింది కానీ నీ పర్సు అని ఎట్లా తెలుస్తుంది అన్నాడు. దాంట్లో వెన్నదినే చిన్ని కృష్ణుడు బొమ్మ ఉన్నది అని చెప్పిండు. కృష్ణుడు బొమ్మ అయితే ఉన్నది, కానీ కృష్ణుడు బొమ్మ ఎవరైనా పెట్టుకుంటారు కదా, కృష్ణుడు బొమ్మ ఉన్నది నాకు నా యొక్క పర్సు అంటే ఎట్లా అంటే, ఆ పెద్ద మనిషి చెప్పిండు కథ. చూడు, చిన్నప్పటి నుంచి నాకు ఎందుకో పర్సు అంటే బాగా ఇష్టం. మా నాన్న వాడి పారేసిన పర్సు ఇచ్చిండు. బడికి పోయేటప్పుడు ఎప్పటికి ఏం కావాలన్నా మా అమ్మ ఇచ్చేది, మా నాన్న ఎప్పుడు నన్ను లొల్లిపెట్టేటోడు. కాబట్టి పర్సుల మా అమ్మది పాస్పోర్ట్ బ్యాంకు బుక్ల మీదకి వెళ్ళి కొంచెం చింపి పెట్టుకున్నా. దాని తర్వాత బడికి పోతుంటే పోతుంటే తొమ్మిదో తరగతి పదో తరగతి అయిపోయిన తర్వాత నన్ను కాలేజీలో చేర్పించిండ్రు. కాలేజీలో చేర్పించిన తర్వాత మా నాన్న అప్పుడప్పుడు చూడటానికి వస్తాడు. కష్టం బాగుండేది, మార్కులు తక్కువ వచ్చేది. ఎన్ని మార్కులు తక్కువ వచ్చినా మా నాన్న ఏమనలేదు, కన్నా మంచిగా చదువుకో, అంతకుమించి ఏం లేదని చెప్పిండు. అమ్మ కంటే నాన్న గొప్పదని అనిపించింది. నాన్న ఫోటో పర్సులో పెట్టుకుంటుంటే. కొంతకాలానికి చదువు అయిపోయింది, యూనివర్సిటీకి వచ్చిన. యూనివర్సిటీ వయసుకు వచ్చేసరికి యవ్వనంలో ఎవరో కాలేజీలో ఒక అమ్మాయి నచ్చింది. ఆ అమ్మాయి ఫోటో పెట్టుకున్నా. కొంతకాలానికి ఆ అమ్మాయి ఎవరితో వెళ్ళిపోయింది. తల్లిదండ్రులు ఏదో సంబంధం చూసిండ్రు, కష్టమో ఇష్టమో పెళ్లి చేసుకున్నా. పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలానికి అనిపించింది, నిజంగా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి నా కోసం వచ్చి నన్ను నమ్ముకొని బతుకుతుంది కదా నా భార్య, లోకంలో ఇంతకన్నా గొప్పది ఇంకొకటి ఉంటుందా అని అనుకున్నా. భార్య బొమ్మ పెట్టుకున్నా. కొంతకాలం గడిచింది. లోకం ఇట్లా నడుస్తూ ఉండగా బంగారం అసలు కొడుకు పుట్టిండు. ఎంత కష్టపడొచ్చినా రాత్రి పదకొండింటికి వస్తాడు ఇంటికి. అదేందో వాడిని చూస్తే మొత్తం అలసటం తెలిపోయేది, ఇదంతా ఎక్కడుంది, ఇంతకన్నా మాయలేదు అని కొడుకు ఫోటో పెట్టుకుంటుంటే. దాని తర్వాత కొంతకాలానికి బిడ్డ పుట్టింది. పెరుగుతున్నా కొద్ది ఎందుకో కొడుకు కంటే బిడ్డ మీద ప్రేమ ఎక్కువైంది. ఏమో నాలుగు రోజులు నా దగ్గర ఉండి వెళ్ళిపోతుంది కావచ్చనో మరి ఎందుకో తెలియదు, బిడ్డ మీద ప్రేమ ఎక్కువైంది. కానీ కొంతకాలానికి ఆమె కూడా డిగ్రీ చేసింది. కొడుకు పెళ్ళయింది, బిడ్డకు పెళ్ళయింది. ఎవరితో వాళ్ళు వెళ్ళిపోయినారు. నాకు కష్టం వస్తే నాకు కష్టం తీర్చడానికి, నా కన్నీళ్ళు తుడచడానికి తర్వాత పెట్టుకున్న ఫోటో ఎవరిదో తెలియలేదు.
తర్వాత పరమాత్మని ఫోటో పెట్టుకున్న పరిస్థితి. అప్పటి నుంచి మొదటి నుంచి నా తల్లి ఎప్పుడైతే నాకు ఫోటో పెట్టుకున్నానో, తండ్రి ఫోటో పెట్టుకున్నానో, కొడుకులు బిడ్డలు ఫోటో పెట్టుకున్నానో, నా కష్టం వస్తే వాళ్ళని చూస్తే నా కష్టం ఎగిరిపోయేది. దాని తర్వాత కృష్ణుని ఫోటో పెట్టుకున్నా. ఇక పరమాత్మని ఫోటో పెట్టుకున్నాక మళ్ళీ ఫోటో మార్చాల్సిన అవసరం రాలేదు. పరమాత్ముని వదిలి ఇంకా నమ్ముకోదగ్గది ఏమీ లేదు. మనం ఎప్పుడైనా కానీ పరమాత్ముడు మనిషిని పుట్టిస్తాడు, పుట్టించి నా గానం చేయి, నా కీర్తనం చేయి అని చెప్తాడు. కానీ అంత చిన్న పిల్లానికి తెలియదు కదా, నువ్వు నన్ను వదిలిపెడితే ఎట్లా అంటే నీ తల్లి రూపంలో నేను నీ పక్కకే ఉంటా అన్నాడు. తల్లిలాగా మొత్తం చేసిండు. మరి కష్టం వస్తే నాకు ఇవన్నీ తీసుకొచ్చి పెట్టేది ఎవరు అంటే, నీకు తండ్రిని ఒకరిని ఇస్తానా, వాడు గొడ్డు కష్టం తీసుకొచ్చి నీకు ఇస్తాడు, తల్లి వండి పెడుతుంది అని చెప్పిండు. దాని తర్వాత యవనం వస్తే నాకు ఎట్లా అని అంటే, నీకోసం ఒక మంచి అమ్మాయిని కూడా చూసి పెడతారా అన్నాడు. నాకు విద్యం రాకపోతే ఎట్లా అంటే నీకు ఒక గురువుని చూసి పెడతా అన్నాడు. అవునా? తర్వాత నలుగురికి పిల్లలు అయినట్టు నాకు కూడా పిల్లలు కావాలి, ఆడుకోవాలి కదా అంటే వెంకన్న స్వామి నాకు అవి కూడా చేసి పెట్టిండు. చివరికి వచ్చిన తర్వాత ఒకరోజు వెంకన్న స్వామి వచ్చి నన్ను భజించడానికి కదరా భూమి మీదకి పోయింది, నువ్వు నువ్వు నన్ను భజించుడు బంధు పెట్టి అన్ని పనులు చేసినావు కదా అంటే, స్వామి భార్య పిల్లల్ని చూసుకుంటా, భూమి జాగాను చూసుకుంటా, ఇవన్నీ చూసుకుంటా నాకు నీ టైం దొరకలేదు తలుసుకోవడానికి అని అన్నాడు. ఇదంతా ఎట్లుందో తెలుసారా, కచేరి కచ్చేసి తాళాలు మధ్యలో సవరించుటనే కాలం అయిపోయిందంటే ఎట్లా? నన్ను తలుస్తాను కదా, నన్ను సేవ చేస్తాను కదా, ఇవన్నీ నీకు ఇచ్చింది. అసలు పని బంద్ చేసి కాలేజీలో చదువుకుంటానికి పిల్లగాడు పోయిండు, చదువుడు తప్ప అన్ని పనులు చేసిండు. తండ్రి ఏమంటాడు, చదువుకుంటాను కదా బట్టలు కొనిచ్చింది, చదువుకుంటాను కదా బుక్కులు కొనిచ్చింది, చదువుకుంటాను కదా ఫీజు కట్టింది, ఇవన్నీ తప్ప నువ్వు ఇది చేసి వచ్చినావు కదా అని పరమాత్ముడు అంటాడు. అంటే విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కళ్ళకి ఎన్నో కనిపిస్తూ ఉంటాయి, కళ్ళకి ఎన్నో తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ సత్యం కాదు అని శంకరాచార్యులు చెప్పిండండి. ఏంటిది? జగత్తు మొత్తం మిథ్య, బ్రహ్మ సత్యం అని. అంటే కనబడేదంతా తప్పెట్లయితుంది, కనబడేదంతా మిథ్య ఎట్లయితుంది అంటే వెళ్ళిపోయేది ఎప్పుడు కూడా సత్యం కాదు. బెల్లంపల్లి ఒక పని మీద పోతాం, ఆకలి అవుతుంది, సమోసా తింటాం, మళ్ళీ ఇవి కడిగేస్తాం, మళ్ళీ ఆకలి అవుతుంది, మళ్ళీ చాయ్ తాగుతాం. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ పప్పన్నం పెడుతుంది, కడుపు నిండా తింటాం. తర్వాత పక్కింటోడు వస్తాడు, అరే మా ఇంటికి రారా భోజనానికి అంటే ఇక రాను అని అంటాం. ఎప్పుడు ఎవరిని తెలుసుకుంటే, ఎవరిని తలుసుకుంటే, ఎవరిని కోరుకుంటే ఇంకా కోరుకోదగ్గది ఏమీ ఉండదు. ఇంకేమీ కోరుకోవడానికి ఉండకపోతే అది పరమాత్మ అని అర్థం. భూమి కావాలి, ఒక ఎకరం కావాలి, ఇచ్చిన పరమాత్ముడు రెండు ఎకరాలు ఇస్తాడు. రెండు కావాలంటాం, నాలుగు ఇస్తాడు. నాలుగు వచ్చిన తర్వాత పది అంటాం, ఒకరోజు ఊరు మొత్తం కావాలంటాం. ఆశ ఉన్నోనికి భూభారతం మీద ఎంత ఇచ్చినా కానీ తీరదు. పరమాత్ముడు ఇప్పటికే చెప్పిండు, నీకు సరిపడా ఇచ్చినా, నీ బిడ్డలకు సరిపడా ఇచ్చినా, తర్వాత కూడా సరిపడా ఇచ్చినా అని. హైవే వెళ్ళినాం, బస్సు ఎక్కినాం, మంచిర్యాల వెళ్ళిన తర్వాత దిగాలి. దిగుడు ఎక్కడనో తెలియకపోతే ఎట్లా?
కొంత సొమ్ము సొమ్ము సంపాదించినాం, కొంత ఆరోగ్యాన్ని సంపాదించినాం, కొంత వ్యవహారాన్ని సంపాదించినాం. ఇవన్నీ పరమాత్ముని తెలుసుకుంటానికే కదా, పరమాత్ముని తెలుసుకుంటానికే కదా. ఫస్ట్ నమ్మి నడుచుకోవాలి, తర్వాత తలుసుకోవాలి, తర్వాత తెలుసుకోవాలి, తర్వాత పరమాత్మని కళ్ళ నిండా చూసుకోవాలి, తర్వాత పరమాత్మలో కలిసిపోవాలి. మనం అనుకుంటాం ఈ డబ్బులు సంపాదించుకుంటా, ఇవన్నీ సంపాదించుకుంటా, ఒకరోజు ఇవన్నీ నాతోటే ఉంటాయి కావచ్చు సత్యమని. మనం ఎంతో మంది చచ్చిపోయినారు, ఎవరైతే పట్టుకపోలేదు, ఎవ్వరు కూడా ఏమీ పట్టుకపోలేదు. అక్కడ పట్టుకపోయేది అక్కడ చెల్లుబాటు అయ్యే కరెన్సీ వేరున్నది. ఇప్పుడు అమెరికా పోతాం, అమెరికా పోతే ఉన్న సొమ్ములన్నీ అమెరికా పట్టుకపోతే అమెరికాలో ఎందుకు పనికిరావు. అమెరికాకు పోయేటప్పుడు ఇక్కడ డాలర్లుగా మార్చుకొని అక్కడ డాలర్లుగా తీసుకొని అక్కడ నడిచే విధంగా తీసుకుంటాం. ఇక్కడ నుంచి పైసలు అక్కడికి తీసుకపోతే నడవలేదు. అటువంటి సొమ్ములన్నీ పరమాత్మ దగ్గర నడుస్తాయి. పరమాత్మ దగ్గర నడిచే విధానం ఒకటి ఉంది. అదేంటిది? దాన ధర్మాలు, పాపపుణ్యాలు. మనతోటి ఏమీ రావు. కన్నా తల్లి కానీ తండ్రి కానీ కొడుకు కానీ బిడ్డ కానీ శ్మశానం దాకా వస్తారు మూడో రోజు. మరి భోజనాలకు ఎంత ఖర్చు అవుతుంది, అక్షరాలకు ఎంత ఖర్చు అవుతుంది, తర్వాత పన్నెండో రోజు ఏంటిదని. కానీ అక్కడ పరమశివుడు కూర్చొని ఉంటాడు. అందరూ వదిలిపెట్టిన తర్వాత కూడా ఆ శివాన్ని అక్కడ వారేస్తే శివుడు ఎదురు చూస్తూ ఉంటాడు, నీకోసం అందరూ వదిలిపెట్టిన తర్వాత కూడా నేనున్నారా అని. ఎప్పుడైతే అందరూ వదిలిపెట్టిన తర్వాత కూడా ఎవరు ఉండరు, మన నీడ కూడా ఉండదు, మన నీడ కూడా మనతో ఉండదు. ఆ చీకటి వెళ్ళిపోయినాం అనుకోండి, మన నీడ కూడా మనతోటి రాదు. మనతోటి ఉండేది పరమాత్ముడు ఒక్కడే.